ఓం శాంతి. ఈరోజు తేదీ డిసెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై మూడు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు సదా పాత్రులకే అనగా అర్హులకే దానం చేయాలి. సమయాన్ని వ్యర్థం చేయరాదు. వినే సమయంలో వినేవారి వృత్తి ఎక్కడకు వెళ్తుందో అని ప్రతి ఒక్కరి నాడిని చూడండి. ప్రశ్న అడుగుతున్నారు, పావన ప్రపంచంలోకి వెళ్లేందుకు పిల్లలైన మీరు ఏ క్లిష్టమైన పథ్యాన్ని పాటిస్తున్నారు? మీ పథ్యము ఏది? జవాబు, గృహస్థ వ్యవహారంలో ఉంటూ కమలపుష్ప సమానంగా ఉండడమే అతిపెద్ద మరియు క్లిష్టమైన పథ్యము. పూర్తి అనంతమైన పాత ప్రపంచాన్ని త్యాగం చెయ్యటమే మీ త్యాగం. ఒక కంటిలో మధురమైన ఇల్లు, మరొక కంటిలో మధురమైన రాజధాని ఉంటుంది. ఈ పాత ప్రపంచాన్ని చూస్తూ కూడా చూడరాదు. ఇది చాలా పెద్ద మరియు క్లిష్టమైన పథ్యము. దీని ద్వారా మీరు పావన ప్రపంచంలోకి వెళ్ళిపోతారు. పాట ధైర్యము వహించు మనసా. ఓం శాంతి. పాట విన్న వెంటనే పిల్లల ఖుషి పాదరస మట్టము పెరిగిపోవాలి. ఎందుకంటే ప్రపంచంలో చాలా దుఃఖం ఉంది. మనుష్యమాత్రులందరూ నాస్తికులు, అంటే తండ్రిని గురించి తెలియదు. మీరిప్పుడు నాస్తికుల నుండి ఆస్తికులుగా అవుతున్నారు. మన సుఖమయమైన రోజులు వస్తున్నాయని పిల్లలైన మీకు తెలుసు. మీరు ఎక్కడకు వెళ్ళినా మొదట బ్రహ్మ కుమార్ కుమారీలని మిమ్మలను ఎందుకంటారో మీ పరిచయమును ఇవ్వండి. బ్రహ్మ ప్రజాపిత, అతడు శివుని పుత్రుడు. ఆ నిరాకారుడినే ఉన్నతాతి ఉన్నతమైన వారని అంటారు. బ్రహ్మ విష్ణు శంకరులైతే వారి సంతానం. విష్ణువు మరియు శంకరులను ఎప్పుడూ ప్రజాపిత అని అనరు. ప్రజాపిత బ్రహ్మ సాకారంలో ఇక్కడే ఉన్నారు చూడండి. ఈ పాయింట్లు బాగా ధారణ చేయండి. లక్ష్మీనారాయణులను రాధాకృష్ణులను ప్రజాపిత అని అనరు. ప్రజాపిత పేరు చాలా ప్రసిద్ధి చెందింది. ఈ ప్రజాపిత సాకారుడు, స్వర్గ రచయిత పరమపిత పరమాత్మ అయిన శివుడు. స్వర్గ రచయిత బ్రహ్మ కాదు. నిరాకార పరమాత్మయే వచ్చి ప్రజాపిత బ్రహ్మ ద్వారా స్వర్గాన్ని రచిస్తారు. వారి పిల్లలైన మనము ఎంతోమంది ఉన్నాము.
ఆత్మలైతే పరమపిత పరమాత్ముని సంతానము. అర్థం చేయించే పద్ధతి చాలా బాగుండాలి. వారు మాకు రాజయోగాన్ని నేర్పిస్తున్నారని చెప్పండి. బ్రహ్మ ద్వారా సృష్టి ఆది మధ్యాంతాల రహస్యాన్ని అర్థం చేయిస్తున్నారు. కనుక మొదట ఈ బ్రహ్మ వింటారు, ఈ జగదాంబ కూడా వింటారు. మేము బీకేలము. కన్య అంటే ఇరవై ఒక్క కులాలను ఉద్ధరిస్తుందని, ఇరవై ఒక్క జన్మలకు సుఖాన్నిస్తుందని మహిమ కూడా ఉంది. మనము పరమపిత పరమాత్మ నుండి సత్యత్రేతాయుగాలలో ఇరవై ఒక్క జన్మలకు సుఖము పొందేందుకు వారసత్వాన్ని తీసుకుంటున్నాము. సత్యత్రేతాయుగాలలో తప్పకుండా భారతదేశం సదా సుఖంగా ఉండేది, పవిత్రత కూడా ఉండేది. కనుక వారు మన తండ్రి, ఇతడు దాదా. ఎవరి వద్ద అయితే ఇంతమంది పిల్లలు ఉంటారో వారికి ఎటువంటి చింత ఉండదు. వారికి ఎంతమంది పిల్లలున్నారు? బ్రహ్మ ద్వారా శివబాబా మనకు రాజయోగాన్ని నేర్పిస్తున్నారు. ఆ అనంతమైన తండ్రి నుండి మనకు వారసత్వము లభిస్తుంది. పూర్తి ప్రపంచమంతా పతితంగా ఉంది. దానిని పావనంగా చేయువారు ఒక్క తండ్రియే. పాత ప్రపంచాన్ని పరివర్తన చేయువారు స్వర్గ రచయిత అయిన ఆ సద్గురువే. తాను సర్వుల సద్గతిదాత. నూతన ప్రపంచంలో లక్ష్మీనారాయణ రాజ్యము ఉంటుంది. భారతదేశంలో దేవీ దేవతల రాజ్యమున్న సమయంలో ఉన్న దేవతలే ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటారు. తరువాత వర్ణాలను గురించి కూడా తెలియచేయాల్సి ఉంటుంది. మొదటే వారి నుండి సమయం తీసుకోవాలి. ఈ విషయాలను మనస్సు పెట్టి బాగా వినండి అని చెప్పాలి. బుద్ధిని భ్రమింపచెయ్యకండి. అక్కయ్యలు అన్నయ్యలు మీరందరూ వాస్తవానికి శివుని సంతానులు అని చెప్పండి. ప్రజాపిత బ్రహ్మ అయితే పూర్తి వంశ వృక్షానికి పెద్ద. బ్రహ్మ ముఖవంశావళి బ్రాహ్మణులైన మేము వారి నుండి వారసత్వాన్ని తీసుకుంటున్నాము. యోగ బలముతో విశ్వరాజ్యాన్ని ప్రాప్తి చేసుకుంటాము, బాహుబలంతో కాదు. మేము ఇల్లు వాకిళ్లను త్యజించము. మేము మా ఇంటిలోనే ఉంటాము. ఇది మనుష్యులు దేవతలుగా అయ్యే పాఠశాల.
మనుష్యులెవ్వరూ దేవతలుగా చెయ్యలేరు. ఈ ప్రపంచమే పతిత ప్రపంచము. నీటి గంగ పతిత పావని కాదు. పదే పదే అందులో స్నానం చేసేందుకు వెళ్తారు కానీ పావనంగా అవ్వనే అవ్వరు. అలాగే రావణుని ఉదాహరణ కూడా ఉంది. ప్రతి సంవత్సరం రావణుని చిత్రాన్ని తగలబెడుతూనే ఉంటారు. కానీ రావణుడు మరణించడు. ఈ రావణుని చిత్రము కలిగిన పోస్టర్ను కూడా మీరు తీసుకువెళ్ళాలి. ఏదైనా విశేష స్థానాలకు వెళ్ళినప్పుడు ఆల్బమ్ను కూడా తీసుకువెళ్ళాలి. చూడండి, వీరంతా పిల్లలు. ఇవి పవిత్రంగా ఉంటామని వీరు చేసిన ప్రతిజ్ఞలు. వాస్తవానికి అందరూ బ్రహ్మకు సంతానమే. ప్రజాపిత బ్రహ్మ ఈ వృక్షానికి పెద్ద. ఈ సమయంలో మేము ప్రాక్టికల్గా బ్రహ్మకుమార్ కుమారీలము. మీరు కూడా బ్రహ్మ సంతానమే, కానీ మీరు గుర్తించడం లేదు. ఇప్పుడు ప్రపంచంలో సత్యమైన బ్రాహ్మణులు ఎవ్వరూ లేరు. మేమే సత్యమైన బ్రాహ్మణులము. రాజ్యాన్ని కూడా మేమే పొందుతాము. తరువాత ఇది బ్రాహ్మణుల వంశవృక్షము. బ్రాహ్మణుల స్థానము పిలక. కృష్ణుడు భగవంతుడు కాదని పిల్లలకు అర్థం చేయించబడింది. అతడు పూర్తి ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటాడు. ఎనభై నాలుగు జన్మలు పూర్తి అవుతూనే మళ్ళీ దేవతగా అవుతాడు. మరి అలా తయారు చేయువారు ఎవరు? తండ్రి తయారు చేస్తారు. మేము వారి ద్వారా రాజయోగాన్ని నేర్చుకుంటున్నాము. ఏక్ ఓంకార్ అని వారినే మహిమ చేస్తారు. వారు నిరాకారులు, నిరహంకారులు. వారే వచ్చి సేవ చేయవలసి ఉంటుంది. వారు పతిత ప్రపంచంలో పతిత శరీరంలోకే వస్తారు. ఇప్పుడు అదే గీతా ఎపిసోడ్ పునరావృతం అవుతోంది. మహాభారీ యుద్ధము జరిగింది. అందరూ దోమల వలె వెళ్ళిపోయారు. ఇప్పుడు ఈ సమయం అదే. పరమపిత పరమాత్మ శివ భగవాను వాచ. వారు రచయిత. స్వర్గంలో లక్ష్మీనారాయణుల రాజ్యము ఉండేది. సృష్టిని సతో ప్రధానంగా చేయడం ఒక్క తండ్రి కర్తవ్యమే. వారిని మనము బాబా బాబా అని పిలుస్తాము. వారు తప్పకుండా వస్తారు. అందుకే శివరాత్రి కూడా ఉంది. దాని అర్థమును కూడా తెలియచేయాలి.
పాయింట్లు నోట్ చేసుకొని ధారణ కూడా చెయ్యాలి. పాయింట్లు బుద్ధిలో ఉండాలి. కన్యల బుద్ధి అయితే బాగుంటుంది. కుమారీల పాదాలను కడుగుతారు. కుమార కుమారీలు ఇరువురూ పవిత్రంగా ఉంటారు. కానీ కుమారీల పేరు అంత మహిమ ఎందుకు చేయబడుతుంది? ఎందుకు? ఎందుకంటే ఇప్పటి మీ పేరు కన్య. కన్య ఇరవై ఒక్క కులాలను ఉద్ధారం చేసినందున గుర్తుగా మీకు అంతటి మహిమ నడుస్తూ వచ్చింది. మనము భారతదేశానికి ఆత్మిక సేవ చేస్తాము. మన ఉస్తాదు సహయోగి పరమపిత పరమాత్మ శివుడు. యోగ బలంతో మనం వారి నుండి శక్తిని తీసుకుంటాం. దీని ద్వారా మనము ఇరవై ఒక్క జన్మలకు సదా ఆరోగ్యవంతంగా అవుతాము. ఇది గ్యారంటీ. కలియుగంలో అయితే అందరూ రోగులుగానే ఉన్నారు. ఆయువు కూడా తక్కువే. సత్యయుగంలో అంత పెద్ద ఆయువు కలవారు ఎక్కడ నుండి వస్తారు? ఈ రాజయోగము ద్వారానే అంత పెద్ద ఆయువు గలవారిగా అవుతారు. అక్కడ అకాల మృత్యువు ఉండదు. ఒక శరీరాన్ని వదిలి మరొక శరీరాన్ని తీసుకుంటారు. ఇది పాత శరీరము. శివబాబా స్మృతిలో ఉండి దేహ సహితంగా దేహ సర్వ సంబంధాలను మర్చిపోవాలి. బుద్ధితో మనము అనంతమైన త్యాగం చేస్తాము. ఇది బుద్ధియోగంతో చేసే ఆత్మిక యాత్ర. ఆ శారీరక యాత్రలను మనుష్యులు నేర్పిస్తారు. బుద్ధియాత్రను తండ్రి తప్ప ఇంకెవ్వరూ నేర్పించలేరు. ఈ రాజయోగాన్ని నేర్చుకునేవారే స్వర్గంలోకి వస్తారు. ఇప్పుడు మళ్ళీ అంటు కట్టబడుతోంది. మనమంతా ఆ తండ్రి పిల్లలము. పిల్లలైన మనకు శివబాబా నుండి వారసత్వం లభిస్తుంది. ఈ దాదా కూడా శివబాబా నుండే ఆస్తిని తీసుకుంటాడు. మీరు కూడా అనంతమైన తండ్రి నుండి వారసత్వం తీసుకోండి. ఇది పెద్ద హాస్పిటల్. ఇరవై ఒక్క జన్మల వరకు ఎప్పుడూ రోగులుగా అవ్వము. మనము భారతదేశానికి సత్యమైన సేవ చేస్తున్నాము. అందుకే శివశక్తి సైన్యమని మహిమ ఉంది. స్మృతి ద్వారా వికర్మలు వినాశనము చేసుకుంటే ఆత్మ శుద్ధమవుతుంది. జ్ఞానధారణ చేసుకుంటే మీరు చక్రవర్తి రాజులుగా అవుతారని తండ్రి చెప్తున్నారు.
పవిత్రంగా అయితే లక్ష్మి లేక నారాయణులను కూడా వరిస్తాము. సర్వగుణ సంపన్నులు సంపూర్ణ నిర్వీకారులుగా ఇక్కడ అవ్వలేకపోతే అక్కడ లక్ష్మీనారాయణులను ఎలా వరిస్తారు? అందుకే లక్ష్మీనారాయణులను వరించేందుకు యోగ్యులుగా అయ్యామా అని దర్పణంలో చూసుకోమని చెప్తారు. పూర్తి నిర్మోహులుగా అవ్వలేదంటే లక్ష్మిని వరించలేరు, మళ్ళీ ప్రజలలోకి వెళ్ళిపోతారు. శివబాబా కూడా పరంధామం నుండి రావలసి ఉంటుంది. పతిత ప్రపంచంలోకి వచ్చి పావనంగా చేసి తిరిగి తీసుకువెళ్తారు. ఇక్కడ మనము చాలా పథ్యాన్ని కూడా పాటిస్తాము. ఒక కంటిలో మధురమైన ఇల్లు, మరొక కంటిలో మధురమైన రాజధాని ఉన్నాయి. పూర్తి ప్రపంచాన్నే త్యాగం చేస్తున్నాం. గృహస్థ వ్యవహారంలో ఉంటూ కమల పుష్ప సమానంగా పవిత్రంగా ఉంటాము. మాది వానప్రస్థ అవస్థ అని వృద్ధులు భావిస్తారు. ముక్తిధామానికి వెళ్లేందుకు మనం పురుషార్థం చెయ్యాలి. ఈ సమయంలో అందరిది వానప్రస్థ అవస్థయే. తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకునేందుకు ప్రతి ఒక్కరికి హక్కు ఉంది. దుఃఖధామాన్ని మర్చిపోవాలి. ఇది బుద్ధితో చేసే త్యాగం. మనము ఈ పాత ప్రపంచాన్ని బుద్ధితో మరిచి కొత్త ప్రపంచాన్ని స్మృతి చేస్తాము. అప్పుడే అంతిమతే సోగతి అవుతుంది. ఇది చాలా పెద్ద ఈశ్వరీయ విశ్వవిద్యాలయము. భగవాను వాచ రాజయోగాన్ని నేర్పించి మనుష్యులను దేవతలుగా తయారు చేస్తాను. ఈ విధంగా అందరికీ అర్థం చేయించాలి. మేము ఏది వింటున్నామో అది మీరు కూడా కూర్చొని వినండి. మధ్యలో ప్రశ్నలు అడిగితే ఆ ప్రవాహం తెగిపోతుంది. మేము మీకు పూర్తి సృష్టి చక్ర రహస్యాన్ని అర్థం చేయిస్తాము. ఈ డ్రామాలో శివబాబాకు ఏ పాత్ర ఉందో, ఈ లక్ష్మీనారాయణులు ఎవరో అందరి జీవిత గాథలను తెలియచేస్తాము. ప్రతి ఒక్కరి నాడిని చూడాలి. వింటున్నప్పుడు వారి వృత్తిని అనగా భావాలను గమనించాలి. బాగా వింటున్నారా లేక వేడి పెనము వలె కూర్చొని ఉన్నారా? అటూ ఇటూ దిక్కులు చూడడం లేదు కదా అని గమనించాలి. ఇక్కడ కూడా సన్ముఖంలో కూర్చొని ఎవరు నాట్యం చేస్తున్నారో బాబా గమనిస్తారు. ఇది జ్ఞాన డ్యాన్స్. ఆ పాఠశాలలైతే చిన్నవిగా ఉంటాయి. అక్కడ టీచర్ అందరినీ బాగా చూడగలుగుతారు, నెంబర్ వారుగా కూర్చోబెట్టగలుగుతారు. కానీ ఇక్కడ చాలామంది ఉన్నారు, నెంబర్ వారుగా కూర్చోపెట్టలేరు. కావున వారి బుద్ధి ఎక్కడకో పారిపోవడం లేదు కదా అని గమనించాలి. వింటూ హర్షిస్తున్నారా? ఖుషీ మట్టము పెరుగుతున్నదా? ఏకాగ్రతతో వింటున్నారా? యోగ్యతను చూసి దానం చెయ్యాలి. ఊరకే సమయాన్ని వ్యర్థం చెయ్యరాదు. నాడిని చూసే తెలివి కూడా ఉండాలి. మనుష్యులు భయపడతారు. ముఖ్యంగా సింధు ప్రజలు ఈ బీకేల మాయాజాలము మాకు తగలకూడదని తలెత్తి కూడా చూడరు. బ్రాహ్మణులైన మీరే త్రికాలదర్శులుగా అవుతారని శివబాబా అర్థం చేయిస్తారు. వర్ణాల రహస్యాన్ని కూడా అర్థం చేయించాలి. హంసో యొక్క అర్థమును కూడా తెలిపించాలి. ఆత్మలైన మనమే పరమాత్మ అని అనడం తప్పు. మళ్ళీ కొందరు బ్రహ్మను కూడా అంగీకరిస్తారు. అహం బ్రహ్మస్మి అని అంటారు. మాయ అంటే పంచవికారాలు. మేము బ్రహ్మమును నమ్ముతామని అంటారు. కానీ బ్రహ్మము అంటే మహాతత్వము. అది మన నివాస స్థానము. ఎలాగైతే హిందూస్థాన్లో ఉన్నవారు తమది హిందూ ధర్మం అని చెప్పుకుంటారో, అలా వారు కూడా బ్రహ్మతత్వమును తమదిగా భావిస్తారు. తండ్రి మహిమ భిన్నమైనది. సర్వగుణ సంపన్నులు, పదహారు కళా సంపూర్ణులు. ఈ మహిమ దేవతలది. ఆత్మ శరీరంలో ఉన్నప్పుడే దాని మహిమ జరుగుతుంది. ఆత్మయే పావనంగా, ఆత్మయే పతితంగా అవుతుంది. ఆత్మను నిర్లేపి అని అనరాదు. ఇంత చిన్న ఆత్మలో ఎనభై నాలుగు జన్మల పాత్ర ఉంది. మరి అది నిర్లేపి అని ఎలా అనగలరు? ఇప్పుడు బాబా శాంతి స్థాపన చేస్తారు. పిల్లలైన మీరిప్పుడు తండ్రికి ఏ బహుమానం ఇస్తారు? వారు మీకు ఇరవై ఒక్క జన్మల స్వర్గ రాజధానిని బహుమతిగా ఇస్తారు. మీరు బాబాకు ఏమిస్తారు? ఎవరు ఎంతటి కానుకను తండ్రికి ఇస్తారో అంతే తండ్రి నుండి కూడా తీసుకుంటారు.
మొట్టమొదట ఇతడు బహుమతినిచ్చాడు. శివబాబా అయితే దాత. రాజులు ఎప్పుడూ తమ చేతులతో తీసుకోరు. వారిని అన్నదాతలని అంటారు. మనుష్యులను దాత అని అనరు. భలే, మీరు సన్యాసులు మొదలైన వారికి ఇచ్చిన ప్రతిఫలము దాత అయిన శివబాబా ఇస్తారు. సర్వము ఈశ్వరుడే ఇచ్చాడు, ఈశ్వరుడే తీసుకుంటారని మహిమ చేస్తారు. మరి ఎవరైనా మరణిస్తే ఎందుకు ఏడుస్తారు? నిజానికి వారు ఎవ్వరినీ తీసుకుపోరు, అలాగే ఎవ్వరినీ ఇవ్వరు. ఆ లౌకిక తల్లిదండ్రులు పిల్లలకు జన్మనిస్తారు. పిల్లలు మరణిస్తే వారికే దుఃఖం కలుగుతుంది. ఒకవేళ ఈశ్వరుడు ఇచ్చి ఈశ్వరుడే తీసుకుంటే ఇక ఎందుకు దుఃఖపడాలి? తాను సుఖ దుఃఖాలకు అతీతంగా ఉంటానని బాబా చెప్తున్నారు. ఈ దాదా తన సర్వస్వము ఇచ్చాడు కనుక పూర్తి బహుమతిని కూడా తీసుకుంటున్నారు. కన్యల వద్దయితే ఏమీ ఉండదు. వారికి తల్లిదండ్రులిస్తే శివబాబాకు ఇవ్వవచ్చు. మమ్మ పేదరాలైనా ఎంత తీక్షణంగా వెళ్ళిందో చూడండి. తనువు మనస్సు ధనముల ద్వారా సేవ చేస్తూ ఉంది. మనము సుఖధామానికి శాంతిధామము ద్వారా వెళ్తామని మీకు తెలుసు. తండ్రి వద్దకు వెళ్లకుండా అత్తగారింటికి ఎలా వెళ్ళగలుగుతాము? అమ్మగారి ఇంటిలో కూర్చొని ఉన్నారు. మొదట తండ్రి వద్దకు వెళ్ళి తరువాత అత్తగారింటికి వస్తాము. ఇది శోకవాటిక, సత్యుగము అశోకవాటిక. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం ఒకటి, ఈ వానప్రస్థ అవస్థలో బుద్ధితో మధురమైన ఇల్లు మరియు మధురమైన రాజధానిని స్మృతి చేయడము తప్ప మిగిలినవన్నీ మర్చిపోవాలి. పూర్తి నిర్మోహులుగా అవ్వాలి. రెండు, బుద్ధియోగము ద్వారా అనంతమైన త్యాగం చేసి ఆత్మిక యాత్ర చేయాలి. శ్రీమతం అనుసారము పవిత్రంగా అయి భారతదేశానికి సత్యమైన సేవ చెయ్యాలి. బాబా వరదానమునిస్తున్నారు. శ్రేష్ఠ కర్మలనే కొమ్మలో వేలాడేందుకు బదులు ఎగిరే పక్షిగా అయ్యే హీరో పాత్రధారి భవ.
వివరణ: సంగమయుగంలో చేసే శ్రేష్ఠ కర్మలు వజ్రాల కొమ్మలు. సంగమయుగంలోని కర్మలు ఎంత శ్రేష్టమైనవిగా ఉన్నా ఆ శ్రేష్ఠ కర్మల బంధనంలో కూడా చిక్కుకోవడం లేక హద్దు కోరికలను ఉంచుకోవటం, ఇవి బంగారు సంకెళ్ళు. ఈ బంగారు సంకెళ్ళు లేక వజ్రాల కొమ్మలో కూడా వేలాడరాదు. ఎందుకంటే బంధనమంటే బంధనమే. అందువలన బాప్దాదా ఎగిరే పక్షులందరికీ అన్ని బంధనాలు అనగా హద్దులను దాటుకొని హీరో పాత్రధారులుగా అవ్వండి అని స్మృతినిప్పిస్తున్నారు. స్లోగన్: ఆంతరిక స్థితికి దర్పణము ముఖము. ముఖము ఎప్పుడూ వాడిపోయి ఉండరాదు, సంతోషంగా ఉండాలి. ఓం శాంతి.